అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 70వ భాగము. రచయిత వేదస్విని గారు. మా డాడీ తనకి జీవితంలో అతిపెద్ద సంతోషాన్నిచ్చిన మా అమ్మకి ప్రేమగా చేయించిచ్చిన గాజులు. ఆ గాజులు మా అమ్మ ఎప్పుడూ తీయలేదు. అవి మా అమ్మకి జ్ఞాపకంగా నా దగ్గరే ఉంచుకున్నాను. ఇక చీర అంటావా, మా అమ్మ నవ్వుతూ చివరిగా చాలా స్పెషల్గా రెడీ అయ్యి కట్టుకున్న చీర. అన్నీ నీకు తెలుసు. అవి మళ్ళీ ఇచ్చేసి నన్ను ఎంత బాధ పెడుతున్నావో నీకు తెలుసా అని అడుగుతాడు వీర్ సీరియస్గా. మనస్విని, వాటి మీద నాకు ఎలాంటి హక్కు లేదు వీరా, ఎందుకంటే అవి మీ అమ్మగారివి. ఆ తర్వాత నీకు కాబోయే భార్యకి అవి చెందుతాయి. అయినా నువ్వే అడిగావు కదా, నేను నీకు నాకు మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అని చెప్పినప్పుడు ఆ గాజులు చీర నా దగ్గర ఎందుకు ఇచ్చేసే అని అడిగావు కదా, అప్పుడు ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే నేను రియలైజ్ అయ్యాను ఇప్పుడు వాటి మీద నాకు ఎలాంటి హక్కు లేదని. ఇప్పుడు నీకు కాబోయే భార్య స్మితకి వాటి మీద పూర్తి హక్కులు ఉంటాయి, అందుకే ఇచ్చేస్తున్నాను. ఇక రేపు నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నీకు అంతా మంచే జరగాలి వీరా, నువ్వు సంతోషంగా ఉండాలి. ఇక నేను వెళ్ళిపోతున్నాను వీరా, మళ్ళీ నా దగ్గరికి రావాలని ట్రై చేయకు అని తను చెప్పాల్సింది చెప్పి మనస్విని రూమ్లో నుండి బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తుంది. వీర్ చాలా కోపంతో, ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? నేను నీ వెంట పడుతున్నాను కదా అని చాలా చులకనయ్యాను కదా. ఈ వీర్ చెప్తే వినాలి కానీ ఎవరు చెప్పిన మాట వినడు ఈ వీర్. మైండ్ it అని మనస్విని చేయి పట్టుకొని, నేను మాట్లాడటం ఇంకా పూర్తి కాలేదు, అయినా ఇక్కడికి రావటం మాత్రమే నీ చేతుల్లో ఉంది. ఎప్పుడు వెళ్ళాలో అది ఈ వీర్ డిసైడ్ చేస్తాడు, అర్థమవుతుందా? ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు నిజంగానే కోరుకుంటున్నావా నేను నీకు దూరంగా లండన్కి వెళ్ళిపోవాలని, పెళ్లి చేసుకోవాలని? మరి ఎందుకు నా మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నావు? నిజంగానే నీకు నా మీద ప్రేమ ఉంటే నన్ను ఎప్పుడూ దూరంగా వెళ్ళిపో వెళ్ళిపో అని అనవు. నేను చూడు, నువ్వు వెళ్ళిపోమ్మని చెప్పినా కూడా నిన్ను వదలక ఇక్కడే నీతో పాటే ఉంటున్నాను. మరి నువ్వు ఎందుకు నన్ను వెళ్ళిపోమ్మని అంటున్నావు అంటే నీకు నా మీద ప్రేమ లేదనే కదా అర్థము. నువ్వు నిజం చెప్పు, నీకు నా మీద ప్రేమ లేదా, స్నేహం లేదా, మన ఇద్దరి మధ్య రిలేషన్షిప్ లేదా అని చాలా ఎమోషనల్గా అంటాడు వీరాన్స్. మనస్వినికి మాత్రం తన కన్నీళ్లే సమాధానంగా వస్తూ ఉంటాయి. వీర్ మనస్విని కన్నీళ్లు తన అరచేతుల్లోకి పట్టుకొని, ఇవి కన్నీళ్లే చెప్తున్నాయి నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో అని. అయినా నువ్వు నా మీద ఉన్న పిచ్చి ప్రేమతో నీ భయాన్ని కూడా పక్కన పెట్టి నీ సర్వస్వం నాకు ఇవ్వాలని చూశావు. అప్పుడే అర్థమైంది నీకు నా మీద ఎంత ప్రేమ ఉంది అని. నిజం చెప్పు అమ్ము, నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా అని అడుగుతాడు వీర్. మనస్విని తన కన్నీటిని తుడుచుకొని గుండెను రాయి చేసుకొని, అవును వీరా, నేను నిజంగానే కోరుకుంటున్నాను నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని అంటుంది. ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే తన గుండె ఎక్కడ ఆగిపోతుందోనని భయంతో మనస్విని తన గుండెపై చేయి పెట్టుకొని తన గుండె సవ్వడిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. వీరాకి ఆ మాటలు విని ఇంకా కోపం వస్తుంది. ఇక వీర్ ఓపిక నశించిపోయి, ఇదంతా నా అమ్ము ఎప్పటికీ చెప్పదు. నా అమ్ముకి నేనంటే పంచప్రాణాలు. చిన్నప్పుడే నేను మళ్ళీ తనని చూడటానికి అప్పుడప్పుడు వస్తాను అని తెలిసి కూడా నేను తనను వదిలి లండన్ వెళ్ళిపోతున్నాను అంటేనే నా అమ్ము తట్టుకోలేకపోయింది. నువ్వు మళ్ళీ వస్తావు కదా వీరా అని నాతో మాట తీసుకుంది. కానీ నువ్వు శాశ్వతంగా నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్తున్నావు. నువ్వు అసలు నా అమ్మువే కాదు, మిస్ మనస్వినివి. ఇన్ని రోజులు మీరు చెప్తున్నారు కదా మనిద్దరి మధ్యన ఎలాంటి సంబంధం లేదు అని. ఇప్పుడు నేనే చెప్తున్నాను, మనస్వినికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక్క నా అమ్ముతో మాత్రమే నాకు బంధం ఉంది. మళ్ళీ ఎప్పుడైనా నా ఇంట్లోకి మిస్ మనస్వినిగా అడుగు పెడితే మాత్రం మర్యాదగా ఉండదు. నా అమ్ముకి మాత్రమే నా ఇంట్లో చోటు ఉంటుంది. గెటౌట్ మిస్ మనస్విని, మర్యాదగా నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళు. ఇక నీలాంటి మూర్ఖురాలితో మాట్లాడే అంత ఓపిక శక్తి నాకు లేదు అని చాలా కోపంతో అంటాడు వీర్. మనస్విని వీర మాటలకి తల్లడిల్లిపోతూ, ఏంటి వీరా, నన్ను వెళ్ళిపోమ్మని అంటున్నావా అని అడుగుతుంది. వీర్, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కావటం లేదా మిస్ మనస్విని? నా జీవితంలో మిస్ మనస్వినికి ఎలాంటి చోటు లేదు. ఇంకొక క్షణం కూడా మీరు నా కళ్ళ ముందు కనిపించకూడదు. మీరు మీ తప్పు తెలుసుకొని మీ అంతట మీరుగా నా అమ్ముగా నా జీవితంలోకి వస్తేనే ఈ వీర ప్రేమ నా అమ్ముకి దక్కుతుంది. నా అమ్ము కోసం ఎంతకైనా తగ్గుతాను, ఎంతకైనా తెగిస్తాను. ఇక మీరు అమ్ముగా రారని నాకు అర్థం అవుతుంది. నేను జీవితంలో ఇక మీ ముఖం చూడాలనుకోవటం లేదు అని అంటాడు వీర్. మనస్వినికి తను వింటుంది నిజమో కాదో కూడా తెలియటం లేదు. వీర తన మీద అంతలా కోప్పడతాడని, ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోమ్మంటాడని ఎప్పుడూ ఊహించలేదు మనస్విని. వీరానే స్వయంగా తన కళ్ళ ముందు ఉండొద్దు అని చెప్పేసరికి మనస్విని మౌనంగా రూమ్ నుండి బయటకు వెళ్తూ ఉంటుంది. వీర్, మిస్ మనస్విని 1 మినిట్ అని, మా అమ్మకి గుర్తుగా ఒక వస్తువు మీ దగ్గర ఉండిపోయింది, నాది, నాకు ఇచ్చేసేయండి అని అడుగుతాడు. మనస్వినికి ఆ బాధలో ఏమీ అర్థం కావటం లేదు. అలాగే వీరాని చూస్తూ ఉంటుంది. వీర తన మెడలో చైన్ చూపించి తన చైన్ని తను తీసేసుకుంటూ, గుడ్ బై మిస్ మనస్విని, వెళ్ళండి, ఇక వెళ్ళి మీ ఒంటరితనంతోనే జీవితాన్ని గడపండి, మళ్ళీ మిస్ మనస్వినిగా నాకు ఎదురు పడవద్దు అని చెప్తాడు వీర్. మనస్విని వీర మాటలకి కుమిలిపోతూ బయటకు వస్తూ ఉంటుంది. మనస్వినికి వీర అన్న మాటలు గుండెల్లో గుణపాలుగా దిగుతూ ఉంటాయి. ఇక వీర నాకు శాశ్వతంగా దూరమైనట్టే. తనలో ఉన్న కోపం మొత్తం ఈరోజు బయట పెట్టాడు. అయినా ఇందులో వీర తప్పు ఏమీ లేదు, తప్పంతా నాది. కానీ నేను వీరతో ఏమీ మాట్లాడలేను అని ఏడుస్తూ మెట్లు దిగుతూ ఉంటుంది మనస్విని. మనస్వినికి కాలు తడబడి మెట్లుపై నుండి పడిపోతూ ఉంటే రాజేంద్ర జాగ్రత్త అమ్ము అని గట్టిగా అరుస్తాడు. దాంతో మనస్విని ఈ లోకంలోకి వచ్చి సపోర్ట్గా స్టెప్స్ గ్రిల్స్ని పట్టుకుంటుంది. ఆ అరుపుకి వీరు కంగారుగా రూమ్ నుండి బయటకు వస్తాడు.
అమ్ముకి ఏం కాకపోవటంతో వీర్ కంగారు కొంచెం తగ్గుతుంది. మళ్ళీ మనస్విని వైపు సీరియస్గా చూస్తాడు వీర్. ఎందుకంటే అంత అజాగ్రత్తగా నడవటం ఎందుకు అని. రాజేంద్ర అమ్ము ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతున్నా కూడా మనస్విని ఏమీ మాట్లాడకుండా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. రాజేంద్ర కంగారుగా దేవ్ నువ్వు వెళ్ళు అమ్ముతో, తను ఇప్పుడు డ్రైవింగ్ చేయడం అంత సేఫ్ కాదు అని అంటాడు. దేవ్ మనస్విని వెంట వెళ్ళి మనస్విని గారు కారులో కూర్చోండి, నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు. మనస్విని మాత్రం నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేను దేవ్ గారు, ప్లీజ్ నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలేయండి అని అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ రాజేంద్ర ఏమైంది వీరా, అమ్ము ఎందుకు అలా వెళ్ళిపోయింది, ఏమన్నావు మన అమ్ముని అని అడిగితే వీర కోపంగా చూసారా డాడీ, అమ్ము ఇప్పుడు కూడా నన్ను వెళ్ళిపోమ్మని చెప్తుంది. మీరిచ్చిన గిఫ్ట్ నా ప్రాణమని తనకి తెలుసు, మళ్ళీ రిటర్న్ చేసేసింది అంటే ఇంకా తను మారదని అర్థం కావట్లేదా డాడ్? అంతకుముందు ఆ గిఫ్ట్ గురించి అడిగితే అసలు ఆ గిఫ్ట్ నాకు ఇవ్వనని డైరెక్ట్గా చెప్పేసింది. ఆ గిఫ్ట్ పైన సర్వ హక్కులు తనకే ఉన్నాయని చెప్పింది. నాతో వాదించింది నా అమ్ము. అలాంటిది ఈరోజు తను అలా గిఫ్ట్ తీసుకురావటంలో అర్థం ఏంటి? అందుకే నా అమ్ముని నేనే గెటౌట్ అని చెప్పేశాను. నా జీవితంలో మనస్వినికి ఎలాంటి స్థానం లేదు అని చెప్పేశాను. మీ అమ్ము నా అంతట నన్నే గెటౌట్ అని చెప్పించుకుంది డాడ్. చాలా మొండిది, తను అనుకున్నది సాధించింది. ఇక నేను కూడా మొండిగానే ఉంటాను, నేను కూడా తన ముఖం చూడను అని అంటూ ఉంటాడు వీర్. వీర్ కళ్ళల్లో కన్నీళ్లు ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది. రాజేంద్ర మాత్రం వీరికి దగ్గరగా వస్తూ మళ్ళీ ఒకసారి చెప్పు నాన్న, నాకు వినాలని ఉంది అని అంటాడు. వీరికి మాటలు తడబడుతూ ఉంటాయి. ఎందుకంటే తాను తన అమ్ముని చూడకుండా ఉండలేడు కదా. ఆ విషయం వీరికి తెలుసు, రాజేంద్ర చక్రవర్తికి కూడా తెలుసు. ఏదో కోపంలో అరుస్తున్నాడు తప్ప. ఇక్కడ మనస్విని వీర అన్న మాటలు తలుచుకొని చాలా ఎమోషనల్ అవుతూ నడుస్తూనే ఇంటికి చేరుకుంటుంది. దేవ్ కూడా మెల్లగా కారులో మనస్విని ఫాలో అవుతూ ఉంటాడు. మనస్విని సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి, నిత్యలు దేవ్ ద్వారా విషయం తెలుసుకుంటారు. మనస్విని మీద అందరికీ కోపం వస్తూ ఉంటుంది. ఎవరు భోజనం చేయలేదు ఆ రాత్రి. వీరు తన అమ్ము గురించి, అమ్ము తను వీర గురించి ఆలోచిస్తూ చాలా భారంగా గడుస్తుంది ఆ రాత్రి. మనస్విని తమ చిన్నప్పటి ఫోటోను పట్టుకొని ఏడుస్తూ అలాగే ఒక మూలన కూర్చొని ఉంటుంది. వీర్ తన రూములో గోడపై ఉన్న మనస్విని ఫోటోలను తడుముతూ ఎందుకమ్ము, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక ఎప్పటికీ నువ్వు నా దగ్గరికి రావా, ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. రాజేంద్ర తన కొడుకు బాధని చూడలేక డ్రింక్ ఆఫర్ చేస్తాడు. వీర కూడా తన బాధను కొద్దిగా మర్చిపోవటానికి డ్రింక్ చేస్తూ డాడ్, ఆ న్యూస్, ఆ ఫోటో ఇదంతా ఈశ్వర్ వర్మనే చేశాడు. డైరెక్ట్గా మనల్ని ఎదుర్కోవటం చేతకాక ఇలాంటి పనులు చేస్తున్నాడు. వాడి కొడుకు తగిన శాస్త్రిని చూసి కూడా వాడు మారటం లేదు. వాడి వల్లనే అమ్ముకి తను మిమ్మల్ని కొట్టిన విషయం తెలిసింది. దాంతో నా అమ్ము ఇంకా బాధపడుతూ తనకి మన ఇంట్లో మన మధ్యన ఉండే ఎలాంటి అర్హత లేదు అని అనుకుంటుంది. అందుకే మీరిచ్చిన గిఫ్ట్ రిటర్న్ చేసి నన్ను చాలా బాధ పెట్టింది. నేను నా అమ్ముని నా నోటితోనే తన ముఖం చూడనని తనని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేశాను. వాడి సంగతి చూస్తాను డాడ్, వాడిని అంత ఈజీగా వదిలిపెట్టను, వాడి సంగతి చూస్తాను అంటూ వీరు కోపంగా అక్కడి నుండి ఈశ్వర్ వర్మ ఇంటికి బయలుదేరబోతూ ఉంటే రాజేంద్ర తన కొడుకుని ఆపి, ఇప్పుడు కాదు వీర్, ఇప్పుడు వద్దు, అదంతా నేను చూసుకుంటాను, ఈ ఈశ్వర్ వర్మ గురించి నాకు వదిలే, నువ్వు వెళ్ళి పడుకో, నా మాట మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు తన తండ్రి మాటలతో అలాగే డ్రింక్ చేస్తూ నిద్రపోతాడు. రాజేంద్ర ఇటు కొడుకు దుఃఖాన్ని అటు అమ్ము దుఃఖాన్ని తట్టుకోలేక సతమతమైపోతూ ఉంటాడు. రేపు ఏం జరుగుతుందో ఏంటో. రేపు వీరు లండన్కి వెళ్ళిపోతా అని అమ్ముతో చెప్పాడు. మరి ఇప్పుడు వీర నిజంగానే లండన్కి వెళ్ళిపోదాం అంటాడా? నేనేం చేయాలి అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. ఇక్కడ ఈశ్వర్ వర్మ తన ప్లాన్ ఫెయిల్ అయిందని ఆలోచిస్తూ, నేను ఆ మనస్వినిని వీరు రాజేంద్ర చక్రవర్తుల మధ్య రిలేషన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు, వాళ్ళ మధ్య ఇంత స్ట్రాంగ్ బాండింగ్ ఉంటుందని అనుకోలేదు అని అనుకుంటాడు.